కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లి అంబేద్కర్ విగ్రహం వద్ద అంబటికి వ్యతిరేకంగా టీడీపీ నాయకులు నిరసన తెలిపారు అంబటి దిష్టి బొమ్మను దహనం చేసి ఆందోళన చేశారు చంద్రబాబు వారి కుటుంబంపై ఇష్టానుసారంగా మాట్లాడితే ఊరుకునేది లేదని టీడీపీ నాయకులు ఫైర్ అయ్యారు వైసీపీ చేసిన ప్రతి పనిలో స్కామ్ ఉన్నాయని వాటిని కప్పిపుచ్చుకునేందుకే ఈ నాటకాలు ఆడుతున్నారని మండిపడ్డారు నాయకులు మన ఆంబోతు మంత్రి అంబటి రాంబాబు ఒక దేశం గర్వించదగ్గ ఒక మహానాయకుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారు మరి అలాంటి వ్యక్తిని విచక్షణ కోల్పోయి ఒళ్ళు తెలియక ఆయన మాట్లాడిన మాటలు ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఎందుకంటే రాష్ట్రం కోసం అహర్నిస్టులు కష్టపడుతూ రాష్ట్ర భవిష్యత్తు కోసం రాష్ట్ర ప్రజల యొక్క సంక్షేమం కోసం ఆయన జీవితాన్ని త్యాగం చేసి దేశంలో ఒక గొప్ప నాయకుడిగా ఎత్తునటువంటి వ్యక్తిని ఆయన ఆ విధంగా తోలునాడటం చాలా గర్హించదగ్గ విషయం ఈ వైసీపీ వచ్చిన తర్వాత రాజకీయాలకు అర్థమే మారిపోయింది రాజకీయాలు ప్రజల సంక్షేమం కోసం ప్రజాస్వామ్యంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల బాగుబోగుల కోసం రాష్ట్ర భవిష్యత్తు కోసం కష్టపడిన నాయకులను చూసాం కానీ వాళ్ళ పదవుల కోసం వాళ్ళ అధికారం కోసం నీచాది నీచంగా దిగజారిపోయి ఈ విధంగా బూతులు మాట్లాడడం అనేది ఈ వైసీపీ వచ్చిన తర్వాతే చూస్తూ ఉన్నాం దీన్ని బట్టి ప్రజలు ఏమి నేర్చుకుంటున్నారు అనేది విచక్షణ మర్చిపోయారు వాళ్ళ నోటికి ఏదొస్తే అది మాట్లాడడం ఇది చాలా బాధాకరమైన విషయం రాష్ట్ర రాజకీయాల్లో ఇది ఒక దుర్దినంగా మేము భావిస్తూ ఉన్నాం ఎందుకంటే బూతులు తిడతనే అధికారులు లేకపోతే మేము అధికారంలోకి వస్తాము మేము నాయకులం అవుతాము అంటే ఇది చరిత్రహీనులకు చేసుకున్న పని పని రానున్న తరాలకు మనం ఏం అందిస్తున్నాం మేము మనం అసెంబ్లీకి వెళ్ళి చట్ట సభల్లోకి వెళ్ళి ఏం మాట్లాడుతున్నాం ఒక రాజ్యాంగబద్ధంగా ఎన్నుకునేటువంటి వ్యక్తులు మనం ఈ రోజు ఎలా మాట్లాడితే మనం ప్రజలకు ఏమీ సందేశాన్నిస్తున్నాం అనేది విచక్షణ మర్చిపోయి ఈ రోజున నాయకుల్ని అలా ఇంట్లో ఫ్యామిలీ మెంబెర్స్ని అలాగే అందరినీ కూడా తోలు అనేది చాలా బాధాకరం ఎంతో ప్రతిష్టాత్మకమైన దేశంలో మన ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి వెంకన్న స్వామి తిరుపతి వెంకన్న లడ్డూని కూడా ఈరోజు మీరు మీరు మురిగినంత మాత్రం చంద్రబాబు నాయుడు గారికి వచ్చిన నష్టం ఏమి లేదు ఎన్నో అన్నో అవమానాలు భరించారు ఆయన చట్టసభల్లో ఆయన అవమానిస్తే ఆయన ఛాలెంజ్ చేసి సభల్లోకి ఎంటర్ కాకుండానే మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాతే నేను సభల్లోకి వస్తాను చట్ట సభల్లోకి వస్తాను అసెంబ్లీలో అడుగు పెడతానని ఛాలెంజ్ చేసి మీ ఛాలెంజర్కి ఆయన మీద మీరు ఇవి వేసినటువంటి నిందలకు కానీ అప కానీ ఆయన సమాధానం చెప్పే ఈరోజు ముఖ్యమంత్రి స్థానంలోకి వెళ్ళి మా రాష్ట్రాన్ని పరిపాలిస్తారంటే మీరు సిగ్గు తెచ్చుకోవాలి మీ ముఖ్యమంత్రి మాట్లాడుతుంటే మీరు మాట్లాడటంలో పెద్ద తప్పేం లేదు కాబట్టి మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి మీకు ఇంకా రాజకీయ జీవితం అనేది లేదు దాన్ని మీరు మర్చిపోయి ఈ విధంగా ప్రజల్లోకి వచ్చి అర్థమైన బూతులు మాట్లాడుతున్నారు కాబట్టి మీ మీద ఖచ్చితంగా చట్టపరంగా చర్య తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము ఈ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇలాంటి వ్యక్తులను వదిలితే ప్రజాస్వామ్యంలో అభివృద్ధి కోసం పాటుపడుతున్న చంద్రబాబు నాయుడు గారు మీకు ముఖ్యంగా మేము విన్నవించుకునేది ఏంటంటే ఇలాంటి ఎదలను కూడా రాజకీయాల నుంచి తప్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి మేము ఈ బొంటిమిల్లి మండలంలో మేము మీకు మీ సవినిమయంగా వేరుకుంటున్నాం ఏంటంటే ఇలాంటి వ్యక్తుల్ని మనం ఉపేక్షించకూడదు ఇప్పటి వరకు కూడా రెడ్ బుక్లో రాసాము అది ఇది అని చెప్పి చెప్పారు కానీ వాళ్ళకి సరైన గుణపాఠం చెప్పాలంటే వాళ్ళకి ఇంకా వాళ్ళకి సరైన దెబ్బ తగలట్లేదని దాన్ని బట్టి ఈ విధంగా మాట్లాడుతున్నారని మేమందరం కూడా భావిస్తున్నాం చంద్రబాబు నాయుడు గారు దయచేసి మీరు ఇలాంటి వ్యక్తుల మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది ఇలాంటి రాజకీయాల్లో వ్యక్తుల్ని తప్పించి ప్రజాస్వామ్యాన్ని కాపాడుతూ రానున్న తరాల్లో ఇలాంటి రాజకీయాలు కరెక్ట్ కాదు రాష్ట్ర భవిష్యత్తు కోసం మీరు ఒక ప్రణాళిక రూపొందించి ఇలాంటి వ్యక్తుల్ని శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ముఖ్యంగా మిమ్మల్ని కోరుకుంటూ అంబటి రాంబాబుని కానీ జోగి రమేష్ని కానీ పేరు నాని గారిని కానీ మేము ఒకటే మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకోండి మీ కోసం మీ రాజకీయ భవిష్యత్తు కోసం మీరు ఎన్ని డ్రామాలు ఆడినా సరే ప్రజలు మిమ్మల్ని నమ్మటానికి సిద్ధంగా లేరు అని చెప్పి మీరు ముఖ్యంగా గ్రహించాల్సిన విషయం ఎంతైనా ఉందని చెప్పి మేము ఈరోజు ఈ మీడియా ముఖంగా తెలియపరుస్తూ ముఖ్యంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని మీరు తిట్టినందుకు మీ మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కూడా ఒక రిటర్న్ రిపోర్టు బొంటిమిల్లి పోలీస్ స్టేషన్లో మీ మీద ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేయిస్తామని చెప్పి మేము ఈ సభముఖ్యంగా తెలియజేస్తూ చాలా తీసుకుంటాం ఎంతవరకు దిగజారిపోయారు అనేది దీన్ని బట్టి అర్థమవుతోంది తప్పుల మీద తప్పులు చేసుకుంటూ అబద్ధాలు అనే పునాదుల మీద మీరు స్కాములు అనే గోడలు కట్టి ఎంతవరకు ప్రజలను నమ్మిస్తారు మీరు చేసిన ప్రతి పనిలో కూడా స్కామ్ ఉంది ఆడతాం ఆంధ్రాలో స్కామ్ ఉంది తిరుపతి వెంకన్న లడ్డూలో స్కామ్ ఉంది కల్తీలు మద్యంలో స్కామ్ ఉంది భూములో స్కామ్ ఉంది మీరు చేసినటువంటి చట్టాల్లో స్కామ్ ఉంది ఎన్ని చేస్తారు ప్రజలు మిమ్మల్ని అందుకే పదకొండు సీట్లకి పరిమితం చేశారు అయినా సరే మీకు బుద్ధి రావట్లేదంటే ఇది చాలా బాధాకరం మీ రాష్ట్రంలో ఈ మీ పార్టీని భూస్థాపితం చేసుకుంటే మీరే ఒక విధంగా విధంగా భావిస్తూ భావించాల్సి వస్తుంది ప్రజలు కూడా ఈ రోజున అందరూ కూడా ముక్కు మీద వేరేసుకుంటున్నారంటే మీరు చేస్తున్న స్కామ్లే కొవ్వు కలిసింది కొవ్వు కలవలేదని సిబిఐ విచారంలో అన్నారు సిగ్గుందా మీకు అసలు మీరు అసలు అన్నం తింటారా కడుపుకి కెమికల్స్ కలిపితే కల్తీ కలిగి కంటామినేషన్ అనేది ఏ విధంగా జరిగితే మాత్రమేంటి కంటామినేషన్ అనేది జరిగింది కదా మీరు ఒక అమ్మకే అబ్బకి పుట్టారా మీకు అసలు నీతి జాతి ఉందా అని మేము ఈ రోజున ప్రశ్నిస్తా ఎందుకంటే అసలు చాలా సిగ్గుచేటుగా ఉంది ఈ ప్రజాస్వామ్య దేశంలో ఈ ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి నాయకుడు ఎందుకున్నాడా ఈ చంద్ర ఈ జగన్మోహన్ రెడ్డి ఇదేంటి మాకు ఈ కర్మ అనిపిస్తుంది ప్రజలకు ఈ రోజున బాబు శవాన్ని నటం పెట్టుకుని రాజకీయాల్లోకి వచ్చిన రోజునే జనం నేను గ్రహించాల్సింది జనం ఒకసారి ఒక అవకాశం ఇద్దామని మీకు అవకాశం ఇచ్చి మీ పూ మీ పూర్తి మీ బయోడేటా అంతా తీసుకున్నారు ఇక మీరు అధికారంలోకి రావడం అనేది అసంభవం కాబట్టి మీరు ఫ్రస్ట్రేషన్ తట్టుకోలేక ఈ విధంగా అభివృద్ధి మీద ఏదో రకంగా బుర్ర చల్లాలి అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు కానీ సమానం గల వ్యక్తి మీతో మీతో ఏదైతే యాచితూచి గల మాట్లాడే వ్యక్తి మీతో దేనికైనా సరే చేయగల సమర్థం కానీ లోకేష్ అనే వ్యక్తి ఉన్నాడు మీరు ఆ విషయం మర్చిపోవాలి మనం ప్రజాస్వామ్యంలో ఉన్న ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు మనం ఏదైతే మనం బాధ్యతగా క్రమశిక్షణ ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాడాలి మేము ఈ ఎన్నికల కమిషనర్ కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాం సార్ ఎన్నికల కమిషనర్ గారు మరి ఏదైతే రాష్ట్రంలో దేశంలో వేల పార్టీలు ఉన్నాయి కానీ ఇవాళ వైసీపీ పార్టీ రాష్ట్రంలో ఇష్టానుసారోరుంది కానీ పచ్చిభూతులు మాట్లాడు మేము వెంటనే ఎన్నికల కమిషనర్ ఒకటే డిమాండ్ చేస్తున్నాం ఎన్నికల కమిషనర్ ఏదైతే ఉందో వెంటనే దీనిపై స్పందించి ఏదైతే వైసీపీ పార్టీ గుర్తింపుని వెంటనే రద్దు చేయాలి ఈ రాష్ట్రంలో వైసీపీని తరిమి కొట్టాలి ఎన్నికల కమిషనర్ దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలి ఎన్నికల కమిషనర్ అనేది ఉంటే మరి వెంటనే వైసీపీ పార్టీని గుర్తింపు రద్దు చేసి ఏదైతే వైసీపీని పూర్తిగా బ్యాన్ చేయాలని చెప్పి ఇలాంటి పార్టీ ఉంటే ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు ప్రజాస్వామ్యానికి ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి మేము హెచ్చరి చేస్తూ భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీని కానీ చంద్రబాబుని కానీ లోకేష్ని కానీ భువనేశ్వరుని కానీ ఎవరినైనా సరే తిడతామంటూ నోరు జారడం జరిగితే వైసీపీ పార్టీ పదకొండు సీట్లో ఉంది రాబోయే రోజుల్లో భూ స్థాపం అవుతుంది నిలిపోయిపోతుంది వైసీపీ పార్టీ అంటే ఇక రాష్ట్రంలో ఉన్న చెప్పి హెచ్చరిక తెలుసుకున్నాను పోలవరం ఎక్కడ ఉంటుందో తెలియదు ఇరిగేషన్ మంత్రి చేశాడు జగన్మోహన్ రెడ్డి వాడు చేసిన యదవ పనులకి మళ్ళీ సీట్లు రాద్దామనని జగన్మోహన్ రెడ్డి దగ్గర మెప్పు పొందడానికి చంద్రబాబు నాయుడు గారిని నలభై సంవత్సరాల సుదీర్ఘ అనుభవకుండా ఈ ఇండియాలోనే నెంబర్ వన్ ముఖ్యమంత్రి అని పేరు వచ్చిన చంద్రబాబు నాయుడు గారిని ఇష్టానుసారంగా భూతులు మాట్లాడతాడు కానీ ఇది ప్రజాస్వామ్యంలోనే ఒక దరిద్రమైన రోజు ఇది ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి వైపు దూసుకుపోతుంటే లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకొచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుంటే ఈ జగన్మోహన్ రెడ్డి అనే ఒక వ్యక్తి ఒక నీచమైన రాజకీయ నాయకుడు దీన్ని పక్కదో పట్టిస్తాని కోసం ఇవన్నీ కూడా ఈ చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిడితే కల్తీ వ్యవహారం కానివ్వండి అన్నీ కూడా పక్కగా ఇదైపోతాయి అని చెప్పేసి ఇష్టానుసారంగా చేస్తున్నాడు కానీ నీకన్నా మేము తెలుగుదేశంలో నీకన్నా ఎక్కువ బూతులు మాట్లాడగలం కానీ చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి ఇక్కడ మా ఎమ్మెల్యే గారు కానివ్వండి ఎంపీ గారు కానివ్వండి ఎవరైనా సరే క్రమశిక్షణే ముఖ్యం తెలుగుదేశం పార్టీలో ఫస్ట్ మాకు నేర్పిందే క్రమశిక్షణ లేకపోతే మమ్మల్ని మా నాయకుడు వదిలేస్తే నీకన్నా వంద రెట్లు బూతులు తిట్టగలం నిన్ను తాట్ తీసేయగలం చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కూడా మీరు జాగ్రత్తగా ఏమి మాట్లాడొద్దని చెప్పి మాకు ఆదేశాలు రావటం వల్ల నిన్ను వదిలేదు కానీ అబద్ధం రోజు రమేష్ వాళ్ళ దగ్గర పెట్టుకోవాలి పేరు నాని వాళ్ళ దగ్గర పెట్టుకోవాలి రోజా వాళ్ళ దగ్గర పెట్టుకోవాలి ఈ రాంబాబు గారు వాళ్ళ దగ్గర పెట్టుకోవాలి ఎందుకంటే రాంబాబు అనేవాడు ఒక నీచమైన వ్యక్తి ఎందుకు ఇటువంటి రాజకీయ నాయకులకి అసెంబ్లీలో ప్రవేశం లేకోకుండా జీవితకాలం నిషేధం విధించే చట్టం తేవాలని అంబటి రాంబాబుని ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ బంటివీలి మండలం పద నియోజకవర్గం నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం అన్ని పార్టీలు మొత్తం లేచిపోతే మిమ్మల్ని ఎక్కడ కూడా నిలవలేము అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తాం